Vandan Kumar గారు, సారు చెప్పినట్టు ఐక్యత రావాలి, ఐక్యత ద్వారానే రాజ్యాధికారానికి బాటలు పడతాయి అన్న దాని మీద ఓవరాల్గా చెప్పినట్టు సారు. దీని పట్ల మీకున్న అవగాహన.
అందరికీ ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. మరొకసారి సూర్యారావు గారు, ప్రధానంగా మన ఈ బహుజన కులాల్లో ఉన్నటువంటి ఐక్యత అనే అంశం ఏంటంటే, గత ఎన్నో దాదాపుగా ఒక 6-7 శతాబ్దాల నుంచి ఈ పదం వింటూనే ఉన్నాం ఈ కులాల మధ్య. దురదృష్టవశాత్తు ఏంటంటే వీళ్ళు ఐక్యత అనే పదానికి బద్దులై ఉన్నట్టుగా కనపడుతున్నారు తప్ప వాళ్ళు కులాలతో పాటుగా మళ్ళీ ఉపకులాలుగా చీలిపోయి దాంట్లోనే అనేక రకాలుగా అనేక విభాగాలుగా విడిపోయి విడిపోయి చివరికి ఒక వీధి స్థాయిలో కూడా సంఘాన్ని పెట్టుకొని మేమే దేన్నో సాధిస్తాము, మాకున్న టార్గెట్లు వేరనే పద్ధతిలో ఉంటారు. అంతే తప్ప నిజానికి ఐక్యతాపరంగా వీళ్ళు ఆలోచించేది కానీ, ఐక్యతాపరంగా ఉన్నటువంటి కార్యాచరణ కానీ అసలు ఏమాత్రం కూడా ఒక సిస్టమేటిక్ ప్లాన్ అనేది లేకపోవటం అనేది ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, మన పక్క ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి పెద్ద సమస్య. దీన్ని పాలకులు ఎంత చక్కగా ఉపయోగించుకుంటున్నారంటే, మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. తెలంగాణ వచ్చిన కొత్తలో అప్పటి వరకు ఎంఆర్పిఎస్ అనేది ఒక లెవెల్లో ఒక స్థాయిలో మొత్తం ఈ రెండు రాష్ట్రాల్లో దాని ఉనికిని బాగా కాపాడుకోవడం జరిగింది. తెలంగాణ రావడంతోనే కేసీఆర్ గారు ఎంఆర్పిఎస్కి పోటీగా, అంటే ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తెలంగాణ ఎంఆర్పిఎస్ అనేది ఒకదాన్ని స్థాపించడానికి కారకుడైనాడు. అంటే ఒక పాలకుడు ఎలా ఆలోచిస్తాడంటానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. పొరపాటున ఈ కుల సంఘాలు ఐక్యం గురించి మాట్లాడినా కానీ పాలకులు ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటారు అనమాట, గద్దల్లాగా చూస్తూ ఉంటారు. గద్దల్లాగా చూస్తూ వీళ్ళు ఐక్యం కాకుండా ఉండటం కోసం ఏం చేయాలి, వీళ్ళని ఎలా విడగొట్టాలనే ఆలోచనలో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఓపెన్గా ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి సంఘటన ఇది. ఇది ఇంతకు మించినటువంటి ఉదంతాలు ఇంక అవసరం లేదు కదా. దీన్ని ఆసరా తీసుకొని ఇలాంటి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా బీసీ సంఘాలు కానీ, అలాగే మన ఎస్సీ సంఘాలు కానీ, ఎస్టీ సంఘాలు కానీ విడిపోయి విడిపోయి ఉంటనే తప్ప విడిపోయి కలిసి ఉందామనే ఆలోచన కూడా రావట్లా. దానికి ఒక చిన్న మనం ఒక అంశం తీసుకుందాం. ఉత్తరప్రదేశ్లో కూడా అన్ని చోట్ల ఉన్నాయి. భారతదేశంలో కులమే ప్రధానం కాబట్టి కులానికి మించిన సబ్జెక్టే లేదు కనుక ఉత్తరప్రదేశ్లో దీన్ని గమనించినటువంటి కాన్షీరామ్ గారు ఏం చేశారంటే భాయిచారా కమిటీలు ఏర్పాటు చేశారు. ఓకే, మీ కులాన్ని మీరు పటిష్టం చేసుకోండి, మీ కులాన్ని మీరు ఉన్నతంగా తయారు చేసుకోండి, మీ కుల సంఘం ద్వారా మీ కులంలో కావలసినటువంటి సౌకర్యాలు పొందడానికి ఆ సంఘాన్ని ఉపయోగించుకోండి. అయితే ఇంతకుముందు మన పూర్ణచంద్రరావు గారు చెప్పిన యాంగిల్లోనే కరెక్ట్గా ఒక కులం ఇంకొక కులం గురించి ప్రమోట్ చేయడానికి లేకపోతే దానికోసం పోరాటానికి ఉండే రూపంలో సార్ ఏం చేసినాడు, కాన్షీరామ్ గారు భాయిచారా కమిటీలు ఏర్పరిచినాడు. భాయిచారా కమిటీలు అంటే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, అలాగే ఎస్టీలు, ఇలా 5-6 ఈ ప్రధానమైనటువంటి కులాల సంబంధించి ఆ టీం అంతా కలిపి మొత్తం ఈ 5-6 కులాల నుంచి ఏర్పడినటువంటి టీము భాయిచారా కమిటీగా ఏర్పడింది. ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలివిగల ప్రజలు అయ్యుండి కూడా తెలివితోటి అనేక చదువుల రూపంలో కానీ పోరాటాల రూపంలో కానీ బోల్డంత బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కుల సంఘాలు, ముఖ్యంగా బీసీ సంఘాలు కానీ లేకపోతే ఎస్సీ సంఘాలు కానీ ఎస్టీ సంఘాలు కానీ చిన్న చిన్న తాయిలాలకు మాత్రమే పరిమితమైపోయి అధికారులు అధికారం కోసం అల్టిమేట్గా ఏంటి సంఘం అనేది ఏంటి, చివరికి సమ్ రిప్రజెంటేషన్. ఈ సంఘం చేసేది ఏంటి, మాకు ఇది కావాలి, మేము మా పలానా కోరికలు ఉన్నాయి, మా పలానా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ తీర్చండి. ఎవరు తీర్చాలి? వీళ్ళు అధికారం దగ్గరకు పోవాలి. అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? అగ్రకులాల చేతిలోనే ఉంటుంది. అగ్రకులాల చేతిలోకి పోయి మళ్ళీ ఆడ చివరికి ఏంటి, అది బెగ్గింగ్ అయిపోతుంది. దురదృష్టం ఏంటంటే ఆ ఒక్క లాజిక్ మిస్ అవుతున్నారు మన కుల సంఘాల వాళ్ళు. చివరికి పోయి మళ్ళీ మనం వాళ్ళ దగ్గర అడుక్కుంటున్నాం తప్ప మన సంఘాలన్నీ కలిసి బహుజన్ సమాజ్ పార్టీ ఇచ్చినటువంటి ఒక మంచి డైరెక్షన్ భాయిచారా కమిటీ లాగా ఏర్పడిపోయి మన వ్యవస్థను మనం ఎవరి వ్యవస్థ వాళ్ళు కాపాడుకుంటూనే మనం కలిసిపోయి అధికారాన్ని చేజిక్కించుకోవటానికి ఉన్నటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోకుండా చివరికి తాత్కాలిక ప్రయోజనాల కోసం వాళ్ళ దగ్గరకే పోయి రిప్రజెంటేషన్లు ఇచ్చి సంఘం తరఫున మా కోరికలు తీర్చండి అని చివరికి వీక్ అయిపోతున్నాం. ఇది బ్యాడ్ మనకి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఏమీ మన వాళ్ళు ఏమాత్రం కూడా అధికారం గురించి ఆలోచించలేని పరిస్థితిలోనే ఉన్నారు.
సార్.